కాబట్టి రాబోయే కాలంలో వేచి చూడాలి అన్నది మనం అనుకోవాలి రవిశంకర్ గారు.
ట్రంప్ వైఖరి గతంతో చూసుకుంటే ఇప్పుడు చాలా భిన్నంగా ఉంది. సెకండ్ టైం ఆయన ప్రెసిడెంట్ అయిన తర్వాత భారత్ విషయంలో ముఖ్యంగా ఆయన చెప్తూ ఉన్నారు, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపేశాను అని చెప్పి ఇప్పటి వరకు నాకు తెలిసి ముప్పై ముప్పై ఐదు సార్లు వివిధ వేదికల్లో ఆయన మాట్లాడారు. కానీ భారత్ అగ్రెసివ్గా ఖండించని పరిస్థితి. నిన్న రాత్రి ఒక న్యూస్ వచ్చింది సార్, అమెరికా నుంచి ఆయుధాల కొనుగోలును ఆపేస్తూ ఉన్నట్టుగా కేంద్రం ప్రకటించింది అని చెప్పి జాతీయ మీడియాలో కూడా బిగ్ బ్రేకింగ్ న్యూస్ అది. సో ఇప్పుడు government denies report claiming U S arms purchase to be paused అని చెప్పేసి, అంటే డినై చేసింది గవర్నమెంట్. సో ఎందుకు ఒక అగ్రెసివ్ డెసిషన్ అమెరికా విషయంలో ఇన్ని ఆంక్షలు విధిస్తూ ఉన్నా, ఇంత విషం కక్కుతున్నా, మన శత్రువు పాకిస్తాన్తో చట్టాపట్టాలు వేసుకుని ఆయిల్ డీల్ కుదుర్చుకుని ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నా, ఎందుకు అమెరికా విషయంలో మనం I mean Bharat కాస్త స్లోగా ఉంది? ఏంటి వ్యూహం అంటే ఏం చెప్తారు? అమెరికాతో పెట్టుకోవడం మంచిది కాదు అని మోదీ అనుకుంటూ ఉన్నారా?
ఎందుకంటే ఈ విషయాల్లో స్ట్రాటజిక్గా మనం ఫాలో అవడం చాలా అవసరం. ఎందుకంటే ఆవేశాలు రోషాలతో వెళితే ఫైనల్గా ఏంటంటే భారతీయులు చాలా మంది అమెరికాలో ఉన్నారు.
ఎస్ ఎస్
తరువాత మనది one of the important trading partner వచ్చేసి అమెరికా. అందుకనే మీరు చెప్పినట్టు around forty six billion dollars మనకి సర్ప్లస్ ఉంది, అంటే మన ఎగుమతులు ఎక్కువగా ఉన్నాయి అక్కడ. ఆ తరువాత ముఖ్యంగా మన విద్యార్థులు కానీ వీరంతా ఎక్కువగా అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నారు. చాలా మంది భారతీయులు అక్కడ హెచ్ వన్ బి వీసాల మీద, మిగతా వీసాల మీద అక్కడ పనిచేస్తున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ గివ్ అండ్ టేక్ అన్న విధానం అన్నది జనరల్గా ఈ చర్చల్లో కొనసాగుతుంటుంది. సో ఆ విధంగా కేవలం ఒక భారతదేశమే కాదు, మిగతా దేశాలు కూడా వీటికి ప్రొటెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఏ విధంగా దీన్ని మనం మలుచుకోవాలన్నది కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అల్టిమేట్గా మనం ఎకానమీలో ముందుకు వెళుతున్నాం. యాక్చువల్గా మీరు చూసుకుంటే గోల్డ్మన్ సాక్స్ అనే సంస్థ ఒక రీసెర్చ్ కండక్ట్ చేసి వాళ్ళు ఏం చేశారంటే ఈ టారిఫ్ల వల్ల సుమారుగా భారతదేశం యొక్క G D P point six percent effect అయ్యే అవకాశం ఉంది గ్రోత్ రేట్ అన్నది వాళ్ళ రిపోర్ట్. సో ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మనం అభివృద్ధి పథంలో ఉన్నాం, థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ కాబోతున్నాము. ఈ మార్గంలో ఈ విధమైన విధానాలను ఏ విధంగా గివ్ అండ్ టేక్ పాలసీలో చర్చల ద్వారా ఏమన్నా చేయగలమా అన్నది కూడా ఆలోచించాల్సిన అంశం. అందుకనే మీరు అన్నట్టు ఈవెన్ ఆపరేషన్ సింధూర్ మీద జరిగిన చర్చలో కూడా డైరెక్ట్గా భారతదేశం ఏ దేశం కూడా భారతదేశం పాకిస్తాన్ మధ్య ఈ ఈ సీజ్ ఫైర్ అన్నదానికి ఎవరు కూడా కారణం కాదు అన్నది అక్కడ నుంచి ఆ డీజీఎంఓ నుంచి వచ్చిన తర్వాత మేము నిర్ణయం తీసుకుందామని పార్లమెంటు సాక్షిగా స్పష్టం చేశారు. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు ట్రంపే ఒక స్టేట్మెంట్ చేశారు, భారతదేశంలో ఉన్న ఆయిల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రష్యా నుంచి వాళ్ళ ఇంపోర్ట్స్ అన్నవి తగ్గించుకున్నారు అని ఆయన ఆయనకు ఆయనే ఆయన స్టేట్మెంట్ చేశారు. సో ఈ విధమైన ఒక మ్యావరిక్ ప్రెసిడెంట్ అక్కడ ఉన్నప్పుడు ఆయన్ని ఎలా డీల్ చేయాలన్నది కూడా మన దౌత్య చాణక్యం అంటాం.
So it is very important కి మనం స్ట్రాటజికల్గా ఎలా వెళ్ళబోతున్నాము అన్నది. కాబట్టి దుందుడుకు స్వభావంతో వెళ్ళడం వల్ల దేశానికి రేపు నష్టం రావచ్చు. But at the same time మనం సౌమ్యంగా భారతదేశం యొక్క ఇంట్రెస్ట్లు మేము కాపాడుతామన్నారు. ఎందుకంటే ముఖ్యంగా భారత పాకి సారీ అమెరికా మధ్య జరుగుతున్న చర్చలలో అమెరికన్ అధ్యక్షుడి యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే అమెరికాలో ఉన్న వ్యవసాయ ఉత్పత్తులు తర్వాత డైరీ ఉత్పత్తులు అన్నవి భారతదేశంలోకి తీసుకురావాలి అన్నది ఆయన ప్రధాన ఉద్దేశం. దీన్ని భారతదేశం ప్రధానంగా అడ్డుకుంటుంది. ఎందుకంటే అమెరికన్ అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ తర్వాత డైరీ ప్రోడక్ట్స్ ఇక్కడికి వస్తే మన స్థానికంగా ఉన్న ఏదైతే ఈ వ్యవసాయ ఉత్పత్తులు ఇవన్నీ ఉన్నాయో వాటి మీద ప్రభావం చూపించవచ్చు. కాబట్టి దాన్ని మేము అడ్డుకుంటామని ప్రధాని గారు స్పష్టంగా ఓపెన్గా కూడా ఆయన ఒక ఫోరంలో మాట్లాడడం జరిగింది. సో రాబోయే కాలంలో మనం వేచి చూడాలి ఇవి ఏ విధంగా ముందుకు తీసుకువెళతాయి, మిగతా దేశాల యొక్క ప్రెషర్ ఏ విధంగా అమెరికా మీద ఉండబోతోంది. ఎందుకంటే అమెరికాలోని ప్రజలు కూడా వీరందరికీ ఈ విధంగా విధించడం వల్ల అక్కడ ఇన్ఫ్లేషన్ కానీ అక్కడ రేట్లు పెరగబోతున్నాయి. ఫైనల్గా అమెరికన్ దేశస్తులు దీన్ని భరించాలి ఈ టారిఫ్ అంతా కూడా. ఆ తర్వాత మిగతా దేశాలు అక్కడ ఉన్న ఎగుమతులు ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి ఇంటర్నల్ పాలసీ మనం ఏ విధంగా మార్చుకోవచ్చు అన్నది కూడా మన ప్రభుత్వం ఆలోచిస్తుంది. అంటే రాయితీలు ఏమన్నా ఇవ్వాలా, ఎంఎస్ఎంఈలు మనం చేయాలా, మిగతా దేశాల్లో మన ఎగుమతులు పెంచడానికి చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ రష్యా కావచ్చు, యూరోప్ కావచ్చు, ఏషియా కావచ్చు, మిగతా అరబ్ దేశాలు కావచ్చు, వీటిలలో మన ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డైవర్సిఫై చేయడానికి కొత్త మార్కెట్లను మనం వెతుక్కోవడం కూడా మొదలైంది. కాబట్టి దీన్ని we should take it as an opportunity to spread our trade. మన వాణిజ్యాన్ని పెంపొందించడానికి దీన్ని ఒక అవకాశంగా మనం మలుచుకోగలిగితే అది కూడా ఒక కొత్త మార్గానికి దారితీస్తుంది అన్నది కూడా మనం అనుకుంటున్నాం. ప్రధానం.
రష్యాతో వాణిజ్య సంబంధాలు కలిగి ఉండడం, ఆయిల్ని దిగుమతి చేసుకోవడం అండ్ ఆయుధ